జగన్ మోసాలు, జగన్ మోసాలు, జగన్ మోసాలు, జగన్ మోసాలు, జగన్ మోసాలు, జగన్.
వైసీపీ నేతల అబద్ధాలు, వైసీపీ నేతల అబద్ధాలు, వైసీపీ నేత అబద్ధాలు, వైసీపీ నేతల అబద్ధాలు, వైసీపీ నేతల అబద్ధాలు.
ఉద్యోగులకు కూడా కనీసం వేతనం చెల్లించలేదంటే ఎంతటి దారుణాతి దారుణంగా మీరు పరిపాలించారో మీరు ముందు గుర్తు తెచ్చుకోండి. ఆ ప్రభుత్వం చెల్లించని డబ్బులన్నీ కూడా ఉద్యోగులకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతలో చెల్లించాం. అదేవిధంగా రెండో విడతలో కూడా రేపు సంవత్సరం ఈ సంవత్సరం చెల్లించబోతున్నాం. మరి అదేవిధంగా మరి గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇచ్చిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని. రేపు ఆగస్ట్ 15న మరి చెప్పిన విధంగానే, బాబు గారు చెప్పిన విధంగానే మరి రేపు ఆగస్ట్ 15న మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సదుపాయాన్ని కూడా కల్పించబోతున్నాం. ఇవన్నీ మీకు ఎలాగో చేత కాలేదు. పరిపాలన ఏ విధంగా చేయాలి అనేది మీకు చేత కాలేదు. కనీసం మా కూటమి ప్రభుత్వాన్ని, మా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని చూసైనా సరే బుద్ధి, సిగ్గు, జ్ఞానం తెచ్చుకుంటారని కూడా తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేసే ముందు మనం ఏం చేశాము, మనం ప్రజలకు ఏ విధంగా సహాయపడ్డామా, ప్రజలకు కనీసం ఎంతో కోట్లు మరి నవరత్నాలు అని చెప్పి ఈ జాతి రత్నాలు చెప్తున్నారు కదా, ఆ రోజు ఈ జాతి రత్నాలు అందరూ కూడా నవరత్నాల గురించి మాట్లాడారు. ఏ ఒక్కటైనా సరే ఈ నవరత్నాల్లో ఒక్కటైనా సరే మీరు చేశారా? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎంతమంది ఈ రోజున జాబ్ క్యాలెండర్ గురించి ఆ రోజు మీరు పోరాడితే ఒక్కళ్ళన్నా, ఒక నాయకుడన్నా ఈ రోజున ప్రశ్నించే ఒక నాయకుడన్నా బయటకు వచ్చి ఆ రోజు సమాధానం చెప్పారా? ఎంతమంది జీవితంతో ఆడుకున్నారు మీరు? ఇవన్నీ ముందు మీరు సమాధానం చెప్పండి. ఆ తర్వాత ప్రశ్నించే హక్కు మీకుందో లేదో ప్రజలే నిర్ణయిస్తారు. వైసీపీ ప్రభుత్వంలో ఫీజు రీఎంబర్స్మెంట్ అవ్వక ఇప్పుడు డిగ్రీ అయిపోయి పట్టా తీసుకుని ఏదైనా జాబ్కి వెళ్దామని కూడా ఎంతో ఇబ్బంది పడిన సన్నివేశాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. మరి ఆ ఫీజు
వైసీపీ వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే అని మేము గత సంవత్సరం నుంచి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము చెప్తానే ఉన్నాం. ఈరోజు కూడా ప్రజలందరూ కూడా అదే నిజం అంటున్నారు. అవన్నింటినీ కప్పిపుచ్చటానికి వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక వేషాలు వేస్తూ ఉంటారు. నిన్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి పశ్చిమ నియోజకవర్గంలో ఒక మోసగాడు, మూడు సింహాల దొంగ ఒక కార్యక్రమం వెళ్ళబుచ్చాడు. మీ అందరికీ, వైసీపీ నాయకులందరికీ నేను ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల్లో మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు మద్యపానం నిషేధం చేస్తా అన్నారు, చేశారా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ 5 సంవత్సరాలు అయిపోయాక ఇంకొక గత రానున్న ఇప్పుడు మా ప్రభుత్వంలో ఇంకొక 3 సంవత్సరాల కూడా దాని మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి పార్టీలో ఉన్న వాళ్ళు మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించటం సబబా అని అడుగుతున్నా. అదేవిధంగా 70 సంవత్సరాల్లో ఏ నాయకుడు వెళ్ళలేని ప్లేస్కి మా నాయకుడు గిరిజన ప్రాంతాలకి, మన్యం ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళకి రోడ్లు వేపిస్తున్నాడు మా పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళకి తాగునీటి సమస్యను తీరుస్తున్నారు మా పవన్ కళ్యాణ్ గారు. మా కూటమి ప్రభుత్వంలో నిరంతరం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూనే ఉన్నారు. వీళ్ళని విమర్శించి ఏదో ప్రజల్లో మేము ఉన్నామని చెప్పి గుర్తు చేసుకోవాలని చెప్పి ఏదో ఒక పిచ్చ కార్యక్రమాలు పెట్టి పిచ్చ వేషాలు వేసుకుంటూ తిరుగుతున్నారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. అలాగే ఎల్లంపల్లి సీను గతంలో మా పార్టీలో జనసేన పార్టీలో జాయిన్ అయిన కార్పొరేటర్ల గురించి మాట్లాడాడు. ఏది బిల్డింగుల దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతున్నారు, లేకపోతే రోడ్డు మీద ఇసుకేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు అడగడానికే వీళ్ళు రోజు గుడ్ మార్నింగ్ అని చెప్పి తిరుగుతున్నారని చెప్పి చెప్తున్నాడు. వెల్లంపల్లి శ్రీనివాస్ నీకు ఒకటే చెప్తున్నా, నీ దగ్గర అలవాటు చేసి వాళ్ళందరిది రోడ్ల మీద పంపించి నీ ప్రభుత్వంలో నువ్వు మినిస్టర్గా ఉన్నప్పుడు నువ్వు అలాంటి అలవాట్లు చేసి బిల్డింగుల దగ్గర డబ్బులు తీసుకోమని, రోడ్ల మీద ఇసుక పోస్తే డబ్బులు తీసుకోమని నువ్వు అలవాటు చేసావు కాబట్టి నీ శర తట్టుకోలేక వాళ్ళు మీ పార్టీని వదిలేసి జనసేన ప్రభుత్వం మంచిది, పవన్ కళ్యాణ్ గారు మంచోళ్ళు అని చెప్పి వాళ్ళు మా పార్టీలోకి వచ్చారు. అలాంటి మా కార్పొరేటర్ల గురించి విమర్శించే హక్కు నీకు లేదని చెప్తున్నా. నువ్వు మినిస్టర్గా ఉన్నప్పుడు నిజంగానే మీ పార్టీలో ఉన్న కార్పొరేటర్లందరినీ నువ్వు అలా పంపించి డబ్బులు వసూలు చేసావు కాబట్టి నువ్వు అది చెప్పావు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చెప్పినవన్నీ నవరత్నాలు అని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఒక్క జాబ్ వాళ్ళ జాబ్ అధికారంలోకి వచ్చి సంవత్సరంలో మెగా డిఎస్సి వదిలిన ఘనత మా కూటమి ప్రభుత్వం ఉంది. మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా తల్లి అమ్మఒడి వేస్తానని చెప్పి మీరు అధికారంలోకి వచ్చాక ఒక్కళ్ళకి ఇచ్చారు. మేము తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి మేము అధికారంలోకి వచ్చిన అందరికీ తల్లికి వందనం చేసిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని. మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో విదేశీ విద్యా దీవెన అంబేద్కర్ గారిది తీసేసిన పార్టీ ఏదైనా ఉందంటే అంబేద్కర్ గారికి విలువలను కూడా నువ్వు తీసేసావు, ఆయన మీద కూడా గౌరవం లేదు. అలాగే అనేక అన్నా క్యాంటీన్లు పేదవాడికి కష్టపడి పని చేసుకుని 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మూపించేసావు నువ్వు. అలాంటి వాడు నువ్వు మీ పార్టీ నాయకుల మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేది, మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేది మీరు ఏది లేక మీరు చేసిన ఎన్ని అబద్ధాలు, ప్రతి విషయంలో మీరు చేసిన ఎన్ని మోసాలు కాబట్టి ఆ మోసాలని కప్పిపెట్టుకోవడానికి మా పార్టీని, మా కూటమి ప్రభుత్వాన్ని, మా జనసేన పార్టీని, మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మీరు ప్రజల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఆల్రెడీ మిమ్మల్ని చెప్పుతో కొట్టినట్టు కొట్టి 11 సీట్లు పరిమితం చేశారు. ఈసారి 0. ఇది రాసి పెట్టుకోండి, మీకు ఇంకొక సీటు కూడా రాదు. మీరు ఇలాంటి పిచ్చి వేషాలు వేసి వేసి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు కాబట్టి మీకు 11కి పరిమితం అయ్యారు. మీరైనా కానీ మీకు కనువిప్పు కలగట్లేదు. మిమ్మల్ని మరొకసారి మా పవన్ కళ్యాణ్ గారు అదా పాతాళానికి తొక్కడం ఖాయం. ఇది రాసి పెట్టుకోండి.